పూర్తి ప్రజాయాత్రలు తప్పకుండా ప్రజాబలం పెరిగింది. ఈసారి తప్పకుండా ఇండియా కూటమి కేంద్రంలో అధికారం ఏర్పాటు చేయబోతుందని గట్టిగా చెప్పగలుగుతాం.
గుంటూరు తూర్పు అభ్యర్థిగా 13వ తారీఖున ఓటేసే ఓటర్లకి మీరు చెప్పే సందేశం?
ఓటర్లకు ఒకటే చెప్పదలుచుకున్నా, మీ శత్రువు మీ భవిష్యత్తును నాశనం చేసేటటువంటి శక్తులు, మీ పిల్లల భవిష్యత్తును నాశనం చేసేటటువంటి శక్తులు, అవి ఉమ్మడిగానా, ఒక్కొక్కరుగా ఉన్నారా, లేదా కలిసి నాటకం ఆడుతున్నారో గ్రహించండి. అది జగన్మోహన్ రెడ్డి రూపంలో ఉందా, లేకపోతే చంద్రబాబు నాయుడు రూపంలో ఉందా, లేదా మోడీ రూపంలో ఉందా? ఇది ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా మత వైషమ్యాలు కానీ, కుల కొట్లాటలు కానీ, ఘర్షణలు కానీ జరగలేంతవరకు. వాటి కోసం చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి వల్ల శత్రువు మన గడప దగ్గర కాపలా కాస్తా ఉన్నాడు. నరేంద్ర మోడీ గారి యొక్క పార్టీ విధానాలు, నిరంకుశ విధానాలు, దేశాన్ని ఎంతసేపటికి అభివృద్ధి పదాన్ని పక్కన పెట్టి యువతకు ఉద్యోగాలు నిర్వీర్యం చేస్తూ, ఉద్యోగాలు ఇవ్వకుండా నిర్వీర్యం చేస్తూ, పరిశ్రమలు లేకుండా, జాతి సంపదలు లేకుండా అప్పుల పాలు చేస్తూ, జాతి సంపద ఆస్తులను నరేంద్ర మోడీ గారి మిత్రులు దోచుకొని విదేశాల్లోకి వెళ్ళి విలాసవంతమైన జీవితం గడుపుతూ కులుకుతూ వాళ్ళకి ఇంతవరకు ఇండియా తీసుకురాలేనటువంటి అసమర్థత ప్రధాని ఉండటం వల్ల ఈ రాష్ట్రానికి ఎక్కడో భవిష్యత్తు అంధకారం కాబోతా ఉంది. మీరు తెలుసుకొని, రాహుల్ గాంధీ లాంటి నాయకుడు మీరు తెలుసుకొని అటువంటి దుర్మార్గ శక్తులను సమాజం దూరంగా పెట్టి మీకు మేలు చేసే పాలన, మీకు అండగా ఉండేటటువంటి ఇందిరమ్మ పాలనకి అండగా ఉండాలని చెప్పి మాత్రం గట్టిగా చెప్పగలుగుతాం.
ఇందిరమ్మ పాలనలో మీరు చేయబోయే అంశం, ప్రధాన అంశాలు?
ఇందిరమ్మ పాలన అంటే స్త్రీ సాధికారత, యువతకు ఉద్యోగ అవకాశాలు, మౌలిక సదుపాయాలు, విద్య, వైద్య, ఆరోగ్యం, ఇవి చాలా ముఖ్యం. ఈ మూడింటి అంశాల్లో కాంగ్రెస్ పార్టీ మీరు ఇంతవరకు చూశారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ అంటే ఏ ఇబ్బంది కలిగినా ధైర్యంగా హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకునేటటువంటి శక్తి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కల్పించింది. ఇవాళ ఆరోగ్యశ్రీ ఉంది. ఆ ఆరోగ్యశ్రీలో ఎక్కడ కూడా ఆసుపత్రులు డబ్బులు ఇక మాకు ఆరోగ్యశ్రీ వద్దు, తీసేయండి బాబు అని చెప్పి ఎక్కడికక్కడ వెనక్కి వెళ్ళిపోతున్నారు. మళ్ళా కార్పొరేటు శక్తుల జోబుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ రాజశేఖర రెడ్డి గారు మరణించినంతకాలం ఇందిరమ్మ పాలన ఎందుకు అన్నాడంటే, భూమి లేని వాడికి భూమి, ఇల్లు లేని వాడికి ఇల్లు, పని లేని వాడికి పని, ఉద్యోగం లేనటువంటి యువతకు ఉద్యోగం ఇచ్చేటటువంటి పని, మౌలిక సదుపాయాల ఏర్పాటు, భవిష్యత్తు తరాల్లో హాస్పిటల్ కానీ మరి రవాణా సదుపాయాలు కానీ ప్రతి అభివృద్ధి చెందేటటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేసింది. దాంట్లో ఏదైనా తీసుకోండి, ఇవాళ భాక్రానంగల్ ప్రాజెక్టా, నాగార్జున సాగరా, కృష్ణా నద లేదా గోదావరి నద, ఇవన్నీ మచ్చుతునకలే. ప్రతి రాష్ట్రంలో భారీ నీటిపారుదల ప్రాజెక్టులు జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ చేపట్టినవి. నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలు ఏంటయ్యా అంటే కాంగ్రెస్ పార్టీ చేసినవి ఏదైనా 5% 10% చేయక మిగిలిన వాటిని పూర్తి చేసి ఒక రియల్ ఎస్టేట్ బోచర్ వేసుకోవడం, లేదా నాడు అతనికి సంబంధించిన కెమెరాలు పెట్టుకొని ప్రచారం చేసుకున్నాడు తప్ప ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ మేలు చేసేటటువంటి పని ఏం లేదు. తప్పకుండా ఆయన వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల్లో రాష్ట్రంలో, దేశంలో మతపరమైన వైషమ్యాలు మాత్రం పెరిగినాయి, మత ఘర్షణలు పెరిగినాయి. భారత జాతి అన్నదమ్ముల్లాగా ఉండేటటువంటి జాతిని కులం పేరు మీద, మతం పేరు మీద చీల్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది రాష్ట్రానికి తీరని నష్టం. వీటన్నిటినీ మార్చి ఒక మంచి పాలన సాగించడమే ఇందిరమ్మ పాలన.